TEJA TIMES కి స్వాగతం.
Amalapuram Chandana Brothers 25 years anniversary, silver jubilee, silver celebrations December 2 నుండి అన్ని రకాల వస్త్రాలపై అప్ టు 50% డిస్కౌంట్.
3 రోజుల సంక్రాంతి పండుగ నేపథ్యంలో అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం పట్టణంలో తొలి పండుగ భోగి వేడుకలు సోమవారం వైభవంగా ప్రారంభమయ్యాయి. పట్టణంలోని స్థానిక ఎన్వీఆర్ నగర్లో మెట్రోకెమ్ అధినేత, ప్రముఖ పారిశ్రామికవేత్త నందెపు బాలాజీ కుటుంబం, స్థానికులు భారీ భోగి మంటలతో సాంప్రదాయబద్ధంగా భోగి పండుగ సంబరాల్లో పాల్గొన్నారు. గంగిరెద్దుల కళాకారుల వాయిద్యాలు, హరిదాసు కీర్తనలు, కోలాటం నడుమ భోగి పండుగను ఘనంగా నిర్వహించారు.
అమెరికా నుంచి వచ్చేట వాళ్ళు ఎవరు, వాళ్ళతోటి కూడా తీయమన్నారు ఈ మంటల దగ్గర. అదే బట్టనీళ్ళు ఆయన చెప్పాడు, అమెరికా నుంచి వచ్చేట వీళ్ళు ఎవరో వీళ్ళు.
అదే అంతలో అదే చేద్దాం. వాయిస్ ఇద్దాం, వాయిస్ వీళ్ళను.
క్రాస్గా.
ఈరోజు ప్రముఖ పారిశ్రామికవేత్త, అమలాపురం వాస్తవ్యులు నందిపు వెంకటేశ్వరరావు గారి యొక్క ఆధ్వర్యంలో అమలాపురం పట్టణం జిల్లా కేంద్రంలో ప్రతి ఏటా సంక్రాంతి సంబరాల్ని చాలా ఘనంగా నిర్వహిస్తూ సంక్రాంతి ఉత్సవాలకి అమలాపురం ఒక కొత్త ఒరవడిని తీసుకొచ్చి సంక్రాంతి వస్తుందంటే చాలు ఈ ప్రాంత ప్రజలు ఎంతో సంతోషంగా నందిపు వెంకటేశ్వరరావు గారి ఆతిథ్యం తీసుకోవాలా, ఆయన సంబరాల్లో పాల్గొవాలని ఉత్సాహం చూపించే విధంగా మరి ఏర్పాట్లు చేయటం, ఆ విధంగా ఇప్పటికీ 8వ సంవత్సరం ఈ సంవత్సరం ఘనంగా నిర్విరామంగా జరుపుకోవడం చాలా సంతోషం. ఈ సందర్భంగా నంది వెంకటేశ్వరరావు గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ ఈ జిల్లా హెడ్ క్వార్టర్ ఎమ్మెల్యేగా వారు చేస్తున్నటువంటి ఈ సంబరాల యొక్క ప్రాముఖ్యాన్ని కొనియాడుతూ భవిష్యత్తులో వారు మరింత బాగా చేయాలని, ఈ సంబరాల్లో పాల్గొనే ప్రజలందరూ కూడా మళ్ళీ మళ్ళీ వచ్చి అందరూ పాల్గొని ఒక కుటుంబంలాగా నందిపు వెంకటేశ్వరరావు గారు సంక్రాంతి సంబరాలంటే అమలాపురం కుటుంబం అన్నట్టుగా జరుగుతుంది కాబట్టి వారిని ప్రత్యేకంగా వారికి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మీడియా మిత్రులు కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ చాలా చాలా సంతోషం, చాలా గర్వకారణమని మరొకసారి వారిని అభినందిస్తూ తీసుకుంటున్నాను.
Amalapuram Chandana Brothers 25 years anniversary, silver jubilee, silver celebrations December 2 నుండి అన్ని రకాల వస్త్రాలపై up to 50% discount, 1+1, 1+2 ఆఫర్లు. ప్రతి 5,000 రూపాయల కొనుగోలుపై 5 గ్రాముల వెండి ఉచితం. సర్వమంగళ పట్టు శారీస్ 3,199 రూపాయలు 1+1, 3,999 రూపాయలు 1+1, 4,399 1+1, 5,999 1+1, 6,399 1+1 ఆఫర్లు. క్రష్ మార్బుల్ శారీస్ 399 రూపాయలు 1+1 offer. Designer crepe saris 399 1+1. Weaving fancy saris 1,399 1+1. Ladies wear లో లాంగ్ కలీ కుర్తీ 3 పీసెస్ 999 రూపాయలు, 2 pieces palazzo sets 2 pieces 999. Branded legging 5 pieces 499. Crop top churidars pi up to 50% discount. Men's wear లో జీన్స్ 899 1+1, 999 1+1. మెన్స్.
ఫ్రెండ్స్, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.